హలో అండి, welcome to my channel. ఈ వీడియోలో ఆడవాళ్ళకి బాగా ఉపయోగపడే కొన్ని యూస్ఫుల్ టిప్స్ అయితే చూపిస్తాను. ఇలాంటి స్టిక్కర్ ప్యాకెట్స్ ఎక్కువగా ఉన్నప్పుడు మనం ఎక్కడికైనా ఫంక్షన్స్కి తీసుకెళ్లేటప్పుడు కానీ లేదంటే ఇంట్లో ఆర్గనైజ్ చేసుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు చూపిస్తున్న స్టిక్కర్ ప్యాకెట్ కవర్ ఉంది కదా, అన్ని స్టిక్కర్లు ఇలా ఒకే కవర్లో పెట్టుకోవడానికి మనము ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక గిఫ్ట్ పేపర్ అయితే తీసుకున్నాను. తర్వాత ఒక స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకొని మెజర్మెంట్ కోసం ఈ విధంగా మార్క్ వేసుకుంటున్నాను. దాన్ని పెట్టుకొని మీ దగ్గర ఉన్న స్టిక్కర్ ప్యాకెట్స్ని బట్టి మీరు ఈ పేపర్ని తీసుకోవాలి. మీరు ఎక్కువ స్టిక్కర్స్ పెట్టుకోవాలనుకుంటే పేపర్ ఇంకొంచెం పొడవుగా ఉన్నది తీసుకొని మార్క్ వేసుకొని కింద నుంచి పై వరకు మార్క్ వేసుకొని ఆ తర్వాత ఇలా స్కేల్తో లైన్ వేసుకొని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాంటి పేపర్ అనే కాదు, కొంచెం మందంగా ఉన్న పేపర్ ఏదైనా తీసుకోవచ్చు. ఇది కొంచెం చూడ్డానికి బాగుంటుందని నేను ఇలాంటి గిఫ్ట్ పేపర్ అయితే తీసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక స్టిక్కర్ ప్యాకెట్ని తీసుకొని ఈ విధంగా పెట్టి ముందుగా ఇలా పైకి ఫోల్డ్ చేసుకోవాలి. తర్వాత ఇలా రివర్స్లో వెనక్కి ఫోల్డ్ చేసుకోండి. ఇలాగే పై వరకు ముందుకి వెనక్కి ఫోల్డ్ చేసుకోవాలి జిగ్జాగ్ టైప్లో.
ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత పైన ఇంకొంచెం పేపర్ మిగిలేలా చూసుకోండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న తర్వాత స్టిక్కర్స్ని ఈ విధంగా రిమూవ్ చేసేసుకోండి స్టిక్కర్ ప్యాకెట్స్ నుండి. ఇలా రిమూవ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు అక్కడ ఆ పార్ట్ వరకు మాత్రమే కట్ చేసుకోవచ్చు. పైన ఉన్న పార్ట్ని కట్ చేసుకుని కింద ఉన్న పార్ట్ని అలాగే పెట్టేసుకోవచ్చు. నేను ఇలా రిమూవ్ చేసేసుకున్నాను. స్టిక్కర్ ప్యాకెట్ మెజర్మెంట్ పెట్టుకొని ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇలా ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క దాన్ని పెట్టుకొని ఇలా పిన్స్ కొట్టేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర స్టాప్నర్ లేకపోతే సేఫ్టీ పిన్స్ ఉంటాయి కదా, ఆ పిన్స్నైనా పెట్టేసుకోవచ్చు. ఇలా స్టిక్కర్స్ అన్నీ పిన్స్ కొట్టేసుకున్న తర్వాత మీరు ఫస్ట్లో ఎలా అయితే ఫోల్డ్ చేసుకున్నారో అదే విధంగా ఫోల్డ్ చేసుకొని పైన ఇలా కొద్దిగా పేపర్ ఎక్కువగా ఉండేలా కట్ చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. స్టిక్కర్స్ వచ్చిన పేపర్ ఉంటుంది కదా, దానిలోనే ఇలా ఒకే దాంట్లో స్టిక్కర్స్ అన్నీ పెట్టేసుకోవచ్చు. ఇలా అన్నీ కలిపి ఒకే దాంట్లో పెట్టుకున్నామంటే మనం స్టిక్కర్స్ని పెట్టుకునేటప్పుడు కూడా ఈజీగా మనకి ఏది కావాలో అది తీసుకొని అలాగే పెట్టేసుకోవచ్చు. తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి మనము చీరలు కట్టుకున్నప్పుడు ఇలాంటి సేఫ్టీ పిన్స్ పెట్టుకుంటూ ఉంటాము. ఒక్కొక్కసారి అవి చీరలోకి ఇరికిపోయి చీర చినిగిపోతూ ఉంటుంది. చీరలోకి పిన్ ఇరికిపోకుండా అలాగే చీరలు చినిగిపోకుండా ఉండాలంటే ఈ విధంగా చేయండి. మీరు తీసుకున్న శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్లో ఉన్న ఒక స్టిక్కర్ని తీసుకొని శారీకి ఈ విధంగా పెట్టేసుకొని దాని మీద పిన్ పెట్టుకున్నారంటే శారీకి పిన్కి మధ్యలో స్టిక్కర్ ఉంటుంది కాబట్టి మీరు పిన్ ఎలా పెట్టుకున్నా కూడా చీరలోకి ఇరుక్కోకుండా ఉంటుంది. అలాగే ఈజీగా తీసేసుకోవచ్చు. అలాగే పిన్స్ షార్ప్గా లేకోకున్నప్పుడు లేదంటే పిన్ను ఒక సైడ్కి వంగినప్పుడు మనము శారీలో నుంచి పిన్ను బయటికి తీసేటప్పుడు శారీలో నుండి దారాలు బయటకు వచ్చి చీరలు హోల్స్ పడుతూ ఉంటాయి. అప్పటికప్పుడు మన దగ్గర పిన్స్ లేనప్పుడు ఇలా షార్ప్గా చేసుకోవాలనుకుంటే టీ జాలీ ఉంటుంది కదా, టీ ఫిల్టరు, దాంతో కొద్దిగా రబ్ చేసుకున్నామంటే పిన్ను కొద్దిగా షార్ప్ అవుతుంది. ఆ విధంగా మనం యూజ్ చేసుకోవచ్చు.
తర్వాత నెక్స్ట్ టిప్ వచ్చేసి పెద్దవాళ్ళు ఇలాంటి మట్టి గాజులు పైన ఇలా కోటింగ్ ఉండే పూల గాజులు వేసుకుంటూ ఉంటారు. ఎక్కువ రోజులు వేసుకుంటూ ఉంటారు. కొద్ది రోజులకు అవి పైన షేడ్ వెళ్ళిపోయి పూలన్నీ వెళ్ళిపోతూ ఉంటాయి. ఎన్ని రోజులైనా కూడా ఆ పూలు పోకోకుండా అలాగే ఉండాలంటే ఈ విధంగా చేయండి. అలాగే ఈ విధంగా చేస్తే షైనింగ్గా కూడా కనపడతాయి.
మనము నెయిల్స్కి నెయిల్ పాలిష్ వేసుకున్న తర్వాత మళ్ళీ దాని మీద నెయిల్ బేస్ కోటింగ్ వేసుకుంటాం కదా, nail polish nail base coating gel ఇలాంటివి తీసుకోవాలి. ఈ జెల్ని మీరు వేసుకునే బ్యాంగిల్స్కి అప్లై చేయాలి. గాజుల మీద ఈ నెయిల్ పాలిష్ జెల్ని అప్లై చేయడం వల్ల గాజుల మీద ఉన్న ఈ పూలు అనేవి చాలా రోజులు పోకోకుండా ఉంటాయి. అలాగే గాజులు కూడా షైనీగా ఉంటాయి. బ్యాంగిల్ మొత్తం ఇలా నెయిల్ పాలిష్ జెల్ని అప్లై చేసిన తర్వాత ఏదైనా ఒక పేపర్ మీద అలాగే పెట్టేసేయండి. ఒక వన్ మినిట్లోనే ఆరిపోతుంది. ఇప్పుడు దీన్ని అప్లై చేసిన బ్యాంగిల్ని అప్లై చేయకుండా ఉన్న ఒక బ్యాంగిల్ని చూపిస్తాను. తేడా మీరే చూడండి. దానికి దీనికి షైనింగ్ డిఫరెన్స్ తెలుస్తుంది.